అందరికీ నమస్కారం. మనకి పంటి సమస్యలు, ఒకప్పుడు పళ్ళకి ప్రత్యేకంగా డాక్టర్లు ఏమి ఉండేవారు కాదు. <laughs> పంటి వైద్యం ఇంటి వైద్యమే, పంటి వైద్యం ఇంటి వైద్యమే. అంటే ఇంట్లో చేసుకునేవారు. పంటికి ఏమొచ్చినా సరే, పన్ను నొప్పి వచ్చినా, పన్ను పుచ్చినా, పన్ను చిగురు వాచినా, ఏమొచ్చినా, పంటి కురుపు వేసినా, ఏం చేసినా పంటికి వైద్యం ఇళ్ళలో చేసుకున్నారు. పళ్ళు ప్రాబ్లం అంటే పంటి సమస్యలు రాకుండానే మనకి దంతధావనం చాలా రకాల పుల్లలు ఉండి అవన్నీ అందుబాటులో ఏముంటే కడుక్కునేవారు అనమాట. వేప పుల్ల, కాము పుల్ల, అలాగే ఉత్తరేణి, అలాగే పన్ను వాచింది అనుకోండి, చిగురు పన్ను వాచి పసపట్టింది అనుకోండి, ఇన్ఫెక్షను అంటే పంటి కురుపు అంటాం కదా, అలా వచ్చిందనుకోండి, నేపాలం వేరు తీసి దాన్ని వేడి చేసి ఆ వేడి గోరువెచ్చగా నమిలి ఆ రసం పెట్టేవారు. పెడితే దాన్ని పళ్ళు తోమితే ఆ వాపు తగ్గిపోయేది అలా అనమాట. అలాగే పళ్ళు కదిలిపోయాయి అనుకోండి బాగాని, బరింక పుల్ల, బర్ణిక అంటాం కదా, ఆ పొల్ల నీళ్ళతో కడిగారు గట్టిగాని, కడిగితే ఆ పళ్ళు గట్టిపడి. అలాగే పళ్ళు పుచ్చిపోతున్నాయి అనుకోండి, ఉత్తరేణితో కడిగేవారు. కడిగితే ఆ పళ్ళు పుచ్చిపళ్ళు ఆగాయి అనమాట. అలా రకరకాలుగా చేసేవారు. అలాగే లవంగంతో బాగా సడన్గా పన్ను నొప్పి వచ్చింది అనుకోండి, లవంగం పెట్టుకునేవారు, లేకపోతే లవంగం పొడితో పళ్ళు తోముకునేవారు ఒక్కోసారి, లేదా ఉప్పుతో తోముకునేవారు. అలాగే బూడిద, మనకప్పుడు అన్నీ ఆవు పేడ, ఆవు పిడకలు ఉండేవి మనకి. ఆ పిడక బూడిదతోటి పళ్ళు తోముకునేవారు. అలాగే కొన్ని ఆకులు ఎండబెట్టి పొడి చేసుకుని వాటితో పళ్ళు తోముకునేవారు. అలాగే బొగ్గుతో కూడా, బొగ్గుతో పళ్ళు తోముకునేవారు. బొగ్గు అంటే ఏ బొగ్గు పడితే ఆ బొగ్గు కాదు, బొగ్గుతో కూడా తోమేవారు. ఎప్పుడైతే టూత్పేస్ట్లు వచ్చాయో వాళ్ళు ఏం చేశారు, అవన్నీ తోమకూడదు, మీరు తప్పు చేసేస్తున్నారు, చాలా ప్రమాదం, మీ పళ్ళు ఒకసారి పోతే ఇంక మళ్ళీ రావు జీవితంలో అని, మీరు టూత్పేస్ట్తో వాడాలి, చాలా సాఫ్ట్గా ఉండాలి, ఇలా వాడుకోవాలి అని మనకి పేస్ట్ల మీద యాడ్ ఇచ్చారన్నమాట. యాడ్ ఇచ్చి ఇవే ఇలా ఇలా ఈ పేస్ట్లే వాడాలి మీరు, అవన్నీ చేయకూడదు, మీరు చాలా తప్పు చేస్తున్నారని చెప్పారు. మనం గుడ్డిగా నమ్మేసి చక్కగా పేస్ట్లకు అలవాటు పడిపోయాం. ఇప్పుడు అదే పేస్ట్లో ఏమంటున్నాడు, మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ పేస్ట్లో లవంగం ఉందా, మీ పేస్ట్లో బొగ్గు ఉందా, చార్కోల్ టూత్ పేస్ట్ అంటే అది కూడా వస్తుంది ఈ మధ్య. అంటే వాడు చార్కోల్ అంటే ఏముంది, బొగ్గు మసి, దాంతో కూడా టూత్ పేస్ట్ చేస్తున్నాం మేము, ఈ వాడాలి అని మళ్ళీ మనకే చెప్తుంటారు అన్నమాట. అలాగా, ఎందుకంటే మనం కూడా మర్చిపోయాం కదా, స్పీడ్లో పడి ఇవన్నీ మర్చిపోయి మనం ఎక్కడ పరిగెడుతున్నాం. అయితే బొగ్గుతో కడిగేవారు. అంటే బొగ్గు అంటే ఏ బొగ్గు పడితే ఆ బొగ్గు కాదు, ఆ బొగ్గుకు ప్రత్యేకత ఉండేది. ఇదేంటి తెలుసా, చండ్రకర్ర, చండ్ర కదిర అని పిలుస్తారు, చండ్రకర్ర.
మామూలుగా దీని నుంచి కవిరిని తీసేవారు. కవిరిని తీసి దీన్ని బెర నుంచి డస్ట్ తీసి కవిరి ఉండలు చేసేవారు. అది కిల్లీలో వేసేవారు. కిల్లీలో నవ్వడం వల్ల నోటుపూతలు అవి రాకుండా, పంటి సమస్యలు రాకుండా ఉండే అనమాట. అలాగే నోటుపూత వచ్చిందనుకోండి, కవిరి పెట్టేవారు అనమాట. పెడితే ఆ నోటుపూత పోయేది. అలాగా బొగ్గు ఏం చేసేవారు, బొగ్గుతో కడగాలంటే ఈ చండ్ర పూలని బొగ్గు చేసి ఈ బొగ్గులతో పళ్ళు తోముకునేవారు అనమాట. మామూలుగా చండ్ర హోమాల్లో కూడా వేస్తారు, చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది మామూలుగా మధుమేహం కూడా వాడతారు ఆయుర్వేదంలో. అలా ఏంటంటే పళ్ళు తోముకోవడానికి బొగ్గు, చండ్ర పొలం నుంచి చేసిన బొగ్గు మాత్రమే పళ్ళ పొడిగా వాడేవారు అనమాట అండి. వాడి చేసి పెట్టుకున్నారు ఇళ్లలో చక్కగా. ఫార్ములా కూడా తెలుసు, నేను చిన్నప్పుడు నేను కూడా చేసుకు దాంట్లో దాచుకున్నాను చేసాను, మేము అందరం తోముకున్నాం ఇంట్లో. ఫార్ములా ఏంటో తెలుసా? చండ్ర బొగ్గులు, చండ్ర కాల్చిన తర్వాత వచ్చిన బొగ్గులు. ఆ బొగ్గులు అంటే పొయ్యిలో పెడితే కాలిపోతే వస్తాయి బొగ్గులు, అవి కాదు. ఈ ఎండిపోయిన కర్రల్ని ఏం చేస్తారంటే గొయ్యి తీసి ఆ గాడిలో పెట్టి అంటించి పైనంతా మట్టి వేసేస్తారు. వేసేస్తే ఏమవుతుంది, లోపల కాలిపోయి తెలుపు ఉండదు, బూడిద రాదు, బొగ్గు నల్లగా బొగ్గు తయారవుతుంది అన్నమాట. అది అసలు బొగ్గు అంటే. ఆ బొగ్గును తెచ్చుకుని పొడి చేసి నూరి ఆ పొడిలో 100 గ్రాములు బొగ్గు పొడి, 10 గ్రాములు యాలకులు, 10 గ్రాములు లవంగాలు, 10 గ్రాములు జాజికాయ, 10 గ్రాములు దాల్చిన చెక్క, ఈ గుండకొట్టి అందులో కలుపుకున్నారు. 10 గ్రాములు ఉప్పు, ఇవన్నీ కలిపి పళ్ళపొడి చేసేవారు. ఈ పళ్ళపొడి తోముకుంటే పళ్ళు తలతల మెరిసి అనమాట అండి. ఆ గార అంతా పోయేది అనమాట. ఇప్పటికంతే మీకు క్లీన్ అయిపోతుంది. అది తోమితే పంటికి గార పోతుంది, పళ్ళు గట్టి పడతాయి, చిగుళ్ళు వాపులు పోతాయి, కదిలిపోయిన పళ్ళు గట్టి పడతాయి. అలాగే నోటుపోతలు వచ్చేస్తుంటాయి, ఆ నోటుపోతలు పోతాయి, నోరు వాసన వస్తుంది, దుర్వాసన, అది పోతుంది. అంత మంచి పాలపొడి అనమాట అంటే చేసుకోవచ్చు. కాకపోతే ఈ బొగ్గులు చేసుకోవడం కష్టం అనమాట. సో ఏంటంటే మనం కొంచెం గిరిజనులు లాంటి చెప్తే వాళ్ళు చేసి పెడతారు, మనకి బొగ్గులు ఇస్తారు. అలాగే అది అసలు బొగ్గు. ఇప్పుడు ఏం చేస్తాడు, చార్కోల్ టూత్ పేస్ట్ అని కూడా వస్తున్నాయి. అది ఏ బొగ్గు వేసాడు ఎవడు తెలుసు, <laughs> ఏ బొగ్గు పడితే ఆ బొగ్గు తోముకోలేదు. మన వాళ్ళు పెద్ద సైంటిస్టులు, వీళ్ళకన్నా ముదుర్లు.
నమస్కారం. రాష్ట్ర మరియు దేశ ప్రజలందరికీ కూడా నా యొక్క హార్దిక శుభాకాంక్షలు అండి. నేను సామాన్య కుటుంబం మాది అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం అండి. సామాన్య కుటుంబం అయి ఉండి మాకు ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలకి కూడా ఒక భయంకరమైన వ్యాధి, క్రాన్స్ అనే వ్యాధి వచ్చిందండి. దీని గురించి వివిధ రంగాల్లో వివిధ వైద్యుల్ని కూడా సంప్రదించాం. కానీ ఎక్కడా తగ్గక ఆఖరికి ఇక్కడ డాక్టర్ ravivarma గారు అండ్ ధన్వంతరి సహస్రాయపీఠం దగ్గరికి వచ్చామండి. వచ్చిన తర్వాత మేము వైద్యం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మా పిల్లలిద్దరికీ కూడా వ్యాధి అనేది తగ్గుముఖం పట్టిందండి. అయితే మొదట్లో మేము వచ్చినప్పుడు మేమేమనుకున్నాం అంటే మొదటగా మేము వచ్చింది వైద్యుడి దగ్గరికి, మా వైద్యం తగ్గించడం ద్వారా మా పిల్లలు బాగుపడతారు అనుకున్నాం. కానీ తర్వాత తెలిసిందండి ఇక్కడ వైద్యశాల కాదని, ఇది ఒక గొప్ప సంఘ సంస్కర్త లేదా దేశ సామాజిక మానసిక పరివర్తనలో భాగంగా ఒక గొప్ప కార్యక్రమం చేపట్టిన ఒక గొప్ప వ్యక్తి అండి. మీరు ఆలకించే ఉంటారు, వైద్యో నారాయణ హరి అనగా వైద్యుడికి నారాయణుడు అంటే సాక్షాత్తు శ్రీమన్ మహావిష్ణువే వైద్యుడు చేయడం ద్వారా వాళ్ళ భక్తులు వైద్యం చేయించుకోవడం ద్వారా వాళ్ళ భక్తుడికి దేవుడిగా కొలవబడుతుందన్న వాస్తవం ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే అండి. డాక్టర్ ravivarma గారు మనకి నారాయణుడు అండి. నారాయణ రూపంలో మనకు వైద్యం లభిస్తుంది. తద్వారా అనేక రోగాలు అనేవి ఇక్కడ పరిష్కరించబడుతున్నాయి. అంతేకాకుండా మనకి స్వామి వివేకానంద గారు కూడా ఒక గొప్ప వాక్యం చెప్పారు, గో బ్యాక్ టు వేదాస్, వేదాలకు తరలిపండి. అలాగే ఇక్కడ ravivarma గారు కూడా ఒక వాక్యం చెప్పారండి, go back to traditions and go back to customs. సాంప్రదాయాలు మరియు ఆచారాలకు వెళ్ళి మన వైద్య విధానం, మన ఆహారం అండ్ మన తాలూకు జీవనశైలి మార్చుకోవడం ద్వారా అండ్ ఈ భయంకరమైన వ్యాధుల నుంచి దూరంగా ఉండడానికి ఒక నడుం బిగించారండి. దాంట్లో భాగంగా వివిధ రకాలైన మొక్కలు, వనమూలికలు, తద్వారా మన మార్పు, సామాజిక మార్పు చేయడానికి ఒక సంఘ సంస్కర్త ఆవిర్భవించారని నేనైతే నమ్ముతాను. కొంతమంది పుడతారు, కొంతమంది క్రియేట్ చేయబడతారు. అలా క్రియేట్ చేయడంలో ఒక గొప్ప వ్యక్తి dr ravivarma గారండి. మరి ఇక్కడ ఉన్న ఆశ్రమం ఇవన్నీ చూసిన తర్వాత మేమైతే వైద్యానికి వచ్చామనుకున్నాం. కానీ మేము డైరెక్ట్గా ఒక శ్రీమన్ మహావిష్ణువే కలిసినంత సంతోషంగా ఉందండి. మా పిల్లల్ని ఎక్కడో వెళ్ళిపోతారన్న మా పిల్లల్ని తిరిగి తీసుకొచ్చి ప్రాణాలతో మా చేతుల్లో పెట్టారండి. ఎంతకన్నా గొప్ప భాగ్యం ఒక సామాన్యుడికి ఎక్కడ ఉండదండి. దయచేసి రాష్ట్ర దేశ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆయుర్వేదం అంటే అపోహలు ఉన్నాయేమో, కానీ ఆయుర్వేదం అంటే మన ప్రాణం, మన దేశ సాంప్రదాయం, సంస్కృతి. దీని నుంచి మనం దూరంగా వెళ్ళిపోయి ఇంగ్లీష్ వైద్యం చేసుకొని మన దేహాలను మనమే పాడు చేసుకుంటున్నాం. అది కాకుండా ప్రజల్లో మార్పు తీసుకురావాలి. ప్రజల్లో మార్పు వచ్చి మీరందరూ మారుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది వైద్యాలయం కాదండి, పూర్తిగా ఒక భగవంతుడి తాలూకా నిలయం. అది మాత్రం నేను సాక్షాత్తు ఇక్కడ చూశానండి.